Hi hello welcome to Lucky Lity Papa channel. ఏం లేదండి, ఈరోజు మార్నింగ్ లేవగానే మమ్మీకి హెల్త్ బాగాలేదని మా తమ్ముడు ఫోన్ చేసిండు. ఆల్రెడీ మమ్మీకి టూ డేస్ నుంచి హెల్త్ బాగాలేదు. ఇంకా నేను ఫోన్ చేసినప్పుడల్లా అడు ఫోన్ చేసినప్పుడల్లా అడిగితే ఇంకా ఓకే బేటా ఇప్పుడు మంచిగానే ఉన్నా, ఇంకా ఏం వద్దులే నువ్వు అని చెప్పి చెప్పింది. ఇంకా నేను కూడా ఓకే అయ్యి ఉండొచ్చు అని ఊరుకున్నా.
ఏమైంది ఎట్లయినా? మమ్మీ హాస్పిటల్కి వెళ్దాంలో, లో హాస్పిటల్కి వెళ్దాం. ఒక ఇడ్లీ తిను, ఒక ఇడ్లీ తిన్నాక ఇంజక్షన్స్ ఇస్తా.
చూసారు కదా మా మమ్మీ పరిస్థితి ఎలా ఉందో. టూ డేస్ నుంచి వామిటింగ్స్ కంటిన్యూగా వామిటింగ్స్ అయినాయంట. ఇంకా నాకు ఫోన్ చేసినప్పుడల్లా మంచిగా ఉందనే వరకు నేను లైట్ తీసుకున్నా.
మండుతుందమ్మా.
తమ్ముడు ఫోన్ చేసే వరకు ఇంకా వెళ్ళిపోయి చూసే వరకు ఆమె ఎలా పడుకుందో. ఇంకా లిటరల్లీ నేనైతే చాలా ఏడ్చిన, ఎందుకు మమ్మీ ఏం చెప్పవు అసలు, అసలు నాకు చెప్పాలి కదా, నేను వచ్చేదాన్ని కదా.
ఇయ్యాల ప్యాంట్ జోకర్ ఇచ్చేసేయాల దాంట్లోనే.
మమ్మీ ఇక్కడ మా సైడే one kilo one or two kilometres different డిస్టెన్స్లో ఉంటుంది. చెప్పలేదు. చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఇంకా వెళ్ళి నేను కొంచెం ట్రీట్మెంట్ ఇచ్చా. ట్రీట్మెంట్ ఇవ్వగానే ఏం తినలేదు, మొత్తం డిహైడ్రేట్ అయిపోయిందని ఇంకా మమ్మీకి రాగి జావ కాచి ఇచ్చాను. ఇంకా రాగి జావ కూడా తాగింది మమ్మీ కొంచెం. ఇంకా రాగి జావ తాగినాక ఈవినింగ్ అలా హాస్పిటల్ తీసుకెళ్దామని అనుకున్నా, కానీ ఇంకా ఈవినింగ్ కొంచెం బెటర్ అయిపోయింది మమ్మీ.
మమ్మీలో
ఇంకా మా చూడడానికి మా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా వంట చేసిన పాపకు తినిపించేసిన అన్నం ఇంకా లిట్టి పాపకి. ఇంకా మమ్మీ బెటర్ అయిందని హాస్పిటల్కి వద్దు అంటే ఇంకా నైట్ మమ్మీ కోసం ఉప్మా చేసా మెత్తగా. మమ్మీ ఉప్మా చేయమని చెప్పింది, ఉప్మా చేసా. ఉప్మా చేసినాక ఇంకా మమ్మీ తిని కొంచెం మళ్ళీ అలాగే రాగి జావ కూడా ఆఫ్టర్నూన్ చేసిన రాగి జావ ఉండే కదా, అది కూడా ఇంకా దాంట్లోనే మిగిలిన దాంట్లోనే కొన్ని వాటర్ పోసి మళ్ళీ కొంచెం రాగి జావ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మమ్మీ కోసం, ఇంకా నైట్లో ఎప్పుడన్నా వేయొచ్చు అని చెప్పేసి. ఇంకా ఎంత పెద్ద ఇల్లు ఉన్నా చూసుకునే మనుషులు లేకపోతే ఆ ఇల్లు వేస్ట్ కదండి. ఇంకా మమ్మీ బ్రదర్ ఇద్దరే ఉంటారు. ఇంకా బ్రదర్ డ్యూటీకి వెళ్ళిపోయిండు, మమ్మీకేమో ఇంకా చేతనవుతలే. మమ్మీ కూడా ఎంప్లాయే, కానీ మమ్మీ ఇంకా two two three days health బాగాలేదని లీవ్ తీసుకుంది. అంటే ఎంత బాధాకరం కదా ఇట్లాంటి సిచ్యువేషన్స్ వస్తాయేమో అని. ఇంటికి ఎప్పుడు ఇక్కడ ఉన్నా కూడా మా ఇంట్లో ఉన్నా కూడా ఎప్పుడు వాళ్ళ గురించే టెన్షను, ఎట్లా ఉంటారో మమ్మీ ఎట్లా ఉందో అని చెప్పి. ఇంకా నేను మా సిస్టర్ అయితే చాలా ఏడ్చాము మమ్మీకి బాగాలేదని చెప్పి. ఇంకా మమ్మీ ఈవినింగ్ వరకు ఇక నేను ఏడుస్తున్నా అని చెప్పి మమ్మీ ఇంకా లేచి కూర్చుంది. ఇంకా ఇంజక్షన్స్ గ్లూకోజ్ పెట్టినా కాబట్టి ఇంకా మమ్మీ కవర్ అయిపోయింది. అండ్ అక్కడ ఎంత బాధ అంటే అసలు నాకు ఇప్పుడు మాట్లాడడానికి కూడా రావట్లేదు. ఎంత ఆస్తి ఉన్నా ఎన్ని బంగ్లాలు ఉన్నా పక్కన ఒకరు చూసుకోవడానికి లేకపోతే మాత్రం అది వేస్టే కదా. మా తమ్ముడు ఉంటాడు చూసుకుంటాడు, కానీ వాడు కూడా మార్నింగ్ వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వచ్చే వరకు ఇంకా మమ్మీకి ఇబ్బంది అయిపోతుంది. ఇంకా రోజు రోజుకు ఇంకా తప్పదు కదా పాపము.
ఇక్కడ బాయిల్ అవుతుంది, మనం రైతా వేసుకోవాలి.
ఇంకా ఆడపిల్లలు పుట్టినందుకు మమ్మల్ని ఒక ఇంటికి ఇయ్యక తప్పదు. ఇంకా వాడికి పెళ్ళి చేస్తే ఇంకా వచ్చే కోడలు మంచిగా చూసుకుంటుందేమో అని నా అభిప్రాయం. ఎంతైనా బిడ్డలున్నంత మమ్మీస్ని మనం చూసుకున్నంత మంచిగా ఎవ్వరు చూసుకోరేమో నాకు తెలిసి అయితే.
ఇంకా మమ్మీకి వేడివేడిగా ఉప్మా ఇచ్చా, తిన్నది. కొంచెమే తిన్నది, ఇంకా తినబుద్ధి కాలేదని అన్నది. మళ్ళీ తిన్నాక కొంచెం తిన్నాక మళ్ళీ వామిటింగ్ చేసింది. ఇంకా బాధ అనిపించింది ఇంకా మమ్మీ సిచ్యువేషన్ చూసి. హాస్పిటల్కి తీసుకెళ్ళాక కాదు, మమ్మీస్ ఎంత మొండి వాళ్ళు మీకు కూడా తెలుసు కదా. మనకేమన్నా అయితే మాత్రం మనని పట్టుకొని మరీ తీసుకొని వెళ్తారు హాస్పిటల్స్కి. కానీ వాళ్ళకి ఎంత పరిస్థితి అసలు ఇవ్వలేని పరిస్థితి వచ్చినా కూడా వాళ్ళు వెళ్దామని మాట మాట్లాడరు, ఎందుకో అర్థం కాదు. ఇంకా బలవంతంగా లేపితే కూడా అట్లనే పడుకుంటుంది కావాలని. చాలా బతిమలాడినా లో మమ్మీ లో మమ్మీ అంటే కూడా అస్సలు ఇవ్వలేదు మమ్మీ. ఇంకా అట్లానే పడుకుంది. ఇక ఏం చేసేది లేక ఇంకా హాస్పిటల్కి వచ్చినా కూడా కోఆపరేట్ చేయదు డాక్టర్స్కి అయినా సిస్టర్స్కి అయినా అని చెప్పేసి ఇంకా నేనే నాకు తెలిసిన ట్రీట్మెంట్ సార్ వాళ్ళని అడిగి తెలిసిన డాక్టర్ని అడిగి ట్రీట్మెంట్ ఇచ్చాను. నా ఓన్ ట్రీట్మెంట్ ఏమి ఇవ్వలేదు, ఇంకా డాక్టర్ చెప్పిన ట్రీట్మెంటే ఇచ్చాను. ఇంకా కొన్ని సెలైన్స్ కూడా పెట్టించా. ఇంకా మమ్మీ కవర్ అయిపోయింది కొంచెము. ఇంకా తెల్లారి చే లేచే వరకు మమ్మీకి ఏం వామిటింగ్స్ అలా ఏం లేకుండే. ఇంకా యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ కూడా ఇప్పించి ఉంటుంది ఇంట్లోనే. తర్వాత ఇంకా మొత్తం మమ్మీ టూ డేస్ పడుకోవడం వల్ల అసలు ఏ పని చేయలేకపోయినట్టుంది. మొత్తం ఇంట్లోకి వెళ్ళే వరకు మొత్తం కిచెన్ అంతా స్మెల్ వచ్చేసింది. వండిన రైస్ కర్రీస్ అలాగే ఉండిపోయినాయి. ఇంకా అవి వాసన రాబట్టి నుండే ఇక స్మెల్ వస్తున్నాయి అని చెప్పి మొత్తం కిచెన్ అంతా మంచిగా క్లీన్ చేసిన, స్టవ్ కూడా క్లీన్ చేసిన. అంటే చూసారు కదా ఎట్లాంటి పరిస్థితిలో ఉంటే అట్లా క్లీన్ చేసుకోకుండా ఉంటారు. కంటిన్యూగా బెడ్ పైన టూ డేస్ అలాగే పడుకుందంట. ఎంత హారబుల్ కదా, వినడానికే అసలు నాకు బాధ అనిపించింది చాలా. ఇంకా అంతా క్లీన్ చేసా. ఇంకా బాసన్లు తోమినుంటిని, ఇంకా బాసన్లు కూడా సర్దుకున్నా. ఎందుకంటే ఒకవేళ మార్నింగ్ లేచాక కూడా మమ్మీకి హెల్త్ ఇంకా కవర్ కాకపోతే ఇంకా హాస్పిటల్ ఖచ్చితంగా తీసుకోవాలి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయి ఉంటుంది నేను. అందుకే నైటే మొత్తం వర్క్ నా వర్క్ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నా. ఇంకా మళ్ళీ మార్నింగ్ ఎప్పుడు ఎట్లాంటి సిచ్యువేషన్ వస్తుందో తెలియదు కదా. ఇంకా వామిటింగ్స్ అయితే నైట్ ఒకటి వన్ టైం అయ్యింది. మళ్ళీ నైట్ ఏమన్నా రాగా అయితే డైరెక్ట్ హాస్పిటల్ తీసుకెళ్దామని ఫిక్స్ అయిపోయినా కాబట్టి ఇంకా నైట్ మొత్తం వర్క్ చేసేసుకున్నా. ఇంకా మమ్మీకి మళ్ళీ నైట్ ట్రీట్మెంట్ కూడా ఇచ్చిన. సో డాక్టర్స్ చెప్పిన ఏమి ఇవ్వాలో అంటే ఆ ట్రీట్మెంట్ కూడా ఇంకా నేనే ఇచ్చా. ఇంకా ట్రీట్మెంట్ ఇచ్చేసా. ఇచ్చేసి మమ్మీని పడుకోబెట్టిన. నైట్ అంతా మమ్మీ పడుకోనే లేదు. ఇంకా ట్యాబ్లెట్స్ వేయించేసి ఇక పడుకుంటుంటిమి. మా వీడియో కనుక నచ్చితే please like, share, comment and subscribe చేయండి ప్లీజ్.